Hello viewers, welcome back to my channel. ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన సప్త శనివార వ్రతము. ఆ ఏడుకొండల స్వామిని అడిగినదే తడవుగా మన కొంగు బంగారం చేసే ఈ సప్త శనివార వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ సప్త శనివారాల వ్రతానికి శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేతంగా స్వామిని ఇంటికి ఆహ్వానించుకోవడానికి ఒక పీటను సిద్ధం చేసుకొని దాని మీద పసుపు రంగు వస్త్రాన్ని పరుచుకొని బియ్యాన్ని ఆసనంగా చేసుకొని దాని మీద పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ బియ్యం మీద స్వామివారి విగ్రహాన్ని కానీ ప్రతిమను కానీ పెట్టుకోవాలి. స్వామివారిని ఆసనం మీద కూర్చునబెట్టిన తర్వాత స్వామికి చేసే కైంకర్యాలలో ప్రధానమైనది అలంకరణ. స్వామికి ఎంతో ఇష్టమైన తులసి ఆకులతో స్వామిని అలంకరించుకోవాలి. మన దగ్గర ఒక్క తులసి దళం ఉన్నా కూడా తప్పనిసరిగా ఈ సప్త శనివారాల వ్రతంలో స్వామికి సమర్పించుకోవాలి తులసి దళాన్ని. అయితే నా దగ్గర ప్రతి వారము ఎక్కువగా తులసి ఆకులు వస్తూనే ఉంటాయి. కానీ ఈసారి తక్కువగా ఉన్నందువలన నేను తులసి మాలను చామంతి పూలతో కలుపుకొని తయారు చేసుకున్నాను. ఇలా స్వామివారికి సమర్పించుకుంటున్నాను. ఈ పూజలో ముఖ్యమైనది ఉపవాసము. ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రము మరలా పూజ చేసుకున్న తర్వాత భోజనాన్ని తీసుకోవాలి. మరియు నైవేద్యాలు ప్రత్యేకంగా ప్రతి తప్పనిసరిగా పెట్టవలసిన నైవేద్యము చలిమిడి, వడపప్పు,
స్వామికి అలంకరించుకున్న తరువాత కలశ స్థాపన చేసుకోవాలి.
కలసం కోసము రాగి చెంబును తీసుకొని అందులో ఒక 60% వరకు జలాన్ని నింపుకోవాలి. అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, తులసి దళము, ఇంకా మన దగ్గర మంగళకరమైన వస్తువులు ఏవైనా లక్ష్మీ గవ్వలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా వేసుకోవాలి. బియ్యం మీద కలసాన్ని పెట్టుకున్న తర్వాత పువ్వుతో అలంకరించుకొని కొబ్బరికాయకు కూడా తిరునామాలతో అలంకరించుకొని ఈ కొబ్బరికాయని కలసం మీద పెట్టుకోవాలి. ఈ కలసాన్ని మనం పూజలో పెట్టుకోవాలి అంటే ఈ సప్త శనివారాల వ్రతాన్ని చాలా నియమనిష్టలతో చేసుకోవాలి. అంటే మనము 7 వారాలు చేసుకుంటాం కదా, ఈ 7 వారాల పాటు ఎలాంటి మాంసాహారాన్ని సేవించకుండా నియమ నిష్టలతో ఉంటేనే కలశ స్థాపన చేసుకోవాలి. లేదు అని అనుకుంటే మనము మామూలుగా కూడా ప్రతిమకు పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను కొన్ని మామిడాకులను కానీ తమలపాకులను కానీ వాటర్లో పెట్టుకొని కొబ్బరికాయను పెట్టుకోవాలి. మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఇలా మనము మామిడాకులను కూడా బేసి సంఖ్యలో పెట్టుకోవాలి, సరి సంఖ్యలో పెట్టుకోకూడదు. 5 కానీ 3 కానీ 9 కానీ ఇలా. తరువాత ఇక ఒక రవిక గుడ్డను తీసుకొని అది మనకి గ్రీన్ కలర్లో కానీ ఎక్కువ ఎల్లో కలర్ కానీ గ్రీన్ కానీ సప్తశనివారాల వ్రతంలో వాడతారు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకొని దానిని కోన్ షేప్ లాగా చేసుకొని కలసానికి అలంకరించుకోవాలి ఈ జాకెట్ ముక్కని.
ఆ తరువాత మనము దీనిని ఈ కలసం పూజ తర్వాత కలసాన్ని కదిలించిన తర్వాత మనము తర్వాత రోజు కొబ్బరికాయని కొట్టుకోవచ్చు. లేదంటే మన ఇంటికి ఈ రవిక గుడ్డలోనే కట్టేసి మన ఇంటి ద్వారానికి కట్టుకోవచ్చు. చాలా పవిత్రమైన పూజలో వాడుకున్నాం కాబట్టి చాలా దీనికి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనిని మన ఇంటికైనా కట్టుకోవచ్చు మనం. లేకపోతే ఈ నెక్స్ట్ వీక్ కూడా ఈ 7 వారాలు కూడా ఇదే రవిక గుడ్డను మనం వాష్ చేసి పక్కన పెట్టుకొని ప్రతి వారము మనము కలసాల్లో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నేను కలసాన్ని కూడా అలంకరించుకుంటున్నాను. మనము చేసే పూజలో ప్రతి ఒక్కటి దేవుణ్ణి మన ముందు ఉంచుకొని ఆయనని అలంకరించుకుంటున్నాము, ఆహ్వానించాము అనే ఆలోచనతో ఏకాగ్రతతోనే పూజ చేసుకోవాలి. అప్పుడు తర్వాత మా ఇంట్లో లక్ష్మీ శ్రీనివాసులు విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలను కూడా నేను ఒక తమలపాకును ఆసనంగా చేసుకొని ఆ తమలపాకుల మీద వాడిని స్థాపించుకొని అలంకరించుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని పూలు ఉంటే, ఎన్ని పుష్పాలు ఉంటే అన్ని పుష్పాలతో అలంకరించుకోవచ్చు. అయితే ప్రతి పూజకు ముఖ్యమైనది గణపతి. ముందుగా గణపతిని ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయాలి అని చెప్పి గణపతిని పూజించుకోవాలన్నమాట. దానికోసము గణపతి ప్రతిమ కానీ గణపతి ఫోటోను కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ సప్త శనివార వ్రతంలో ప్రధానమైనది పిండి దీపాలు, వరి పిండితో చేసిన దీపాలు అన్నమాట. ఈ దీపాలను ముందుగానే సిద్ధం చేసుకొని ప్రమిదలుగా తయారు చేసుకొని వాటిని తిరునామాలతో ఆ వెంకటేశ్వర స్వామికి ఈ పిండి ప్రమిదలంటే చాలా ప్రీతికరమంట. ఈ పిండి ప్రమిదల్ని 7 ప్రమిదలుగా తయారు చేసుకొని అన్ని ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి ఈ విధంగా. దానికోసం ముందుగా నేను ఒత్తులను తయారు చేసుకొని వీటిని ముందుగానే మనము నువ్వుల నూనెతో కానీ ఆవు నూనెతో కానీ నానబెట్టుకుంటే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయన్నమాట. నేను ముందుగానే తయారు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసుకోవాలి. ముందుగా శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం అని చెప్పుకుంటూ జ్యోతిని వెలిగించుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీప నమోస్తుతే అని చెప్పుకుంటూ దీపాన్ని వెలిగించాలి.
ఆ దీపాలను
పుష్పాలతో పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇలా దీపావళ వెలుగుల్లో స్వామి చూడండి ఎంత శోభాయమయంగా ఉన్నారో. మనము పూజ గదిలో పూజ చేసుకున్నంతసేపు ఎంతో పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే మనము పూజలో వాడవలసిన వస్తువులు ముందుగా జవ్వాది పౌడర్. జవ్వాది పౌడర్ ఉంటే జవ్వాది ఈ కుందులలో వేసుకోవచ్చు దీపం నూనెలో. లేకపోతే పచ్చకర్పూరాన్ని కూడా కొంచెం స్మాష్ చేసి ఈ కుందులలో వేసుకున్నట్లయితే ఆ దీపాల వెలుగునంతసేపు మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. మనకి ఎంతో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. పూజ అంటేనే దీపారాధన. ఈ దీపారాధనని మనము ఎంతో ప్రశాంతంగా మనసును లగ్నం చేసుకొని పసుపు కుంకుమలతో అక్షతలతో దీపాలను నమస్కరిస్తూ ధ్యానిస్తూ పూజ చేయాలి. భూదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షిహ్య విష్ణు యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవతు అనుకుంటూ దీపాలను నమస్కరిస్తూ పూజ చేసుకోవాలి.
ఇప్పుడు మనము ఘంటారామం చేస్తున్నాము. ఎందుకోసం అంటే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ లేకుండా మన పూజ గదిలో బయటికి వెళ్ళాలి అని చెప్పి ఆగమార్థంతు దేవానం గమనార్థంతు రాక్షసాం అంటూ ఘంటారావం చేస్తే మనకి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. ఇక మనం పూజను ప్రారంభించవచ్చు అని అర్థం. ఇక ఈ 7 శనివారాల వ్రతంలో ఏ ఏ ఏ వస్తువు తీసుకున్నా మనము 7 7 7 ప్రమిదలు పెట్టడం, 7 అగరబత్తులతో దేవునికి ధూపాన్ని వేయటం ఇలాంటివి చేయాలన్నమాట. ఈ 7 అగరబత్తులను తీసుకొని ధూపాన్ని చూపించిన తర్వాత మనము కట్టుకున్న ముడుపుని కూడా ఒకసారి పసుపు కుంకుమలతో అలంకరించుకొని స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి.
ఆ తర్వాత మనము సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అనంతరము మనము ప్రతి పూజకి కావాల్సింది గణపతి పూజ. ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ జరగాలి అని చెప్పి గణపతిని పూజించుకోవాలి. దీనికోసం మనము గణపతిని ఇక్కడ ఈ సప్త శనివారాల వ్రతంలో విశ్వక్షేణునిగా పూజించుకోవాలి. దానికోసం మనము పసుపు గణపతిని తయారు చేసుకొని కుంకుమతో అలంకరించుకొని దేవుని ముందు పెట్టుకోవాలి.
అయితే ఈ వ్రతంలో విశ్వక్షేణునికి షోడశోపచారాలతో పూజలు చేసుకోవాలి. ఏ విధంగా అంటే ముందుగా స్వామిని నవరత్న ఖచ్చిత సింహాసనాలతో స్వామిని ఆహ్వానిస్తూ పీట వేసినట్లుగా ఊహించుకుంటూ స్వామిని ఆహ్వానించినట్లు కూర్చోబెట్టినట్లు, ఆ తరువాత చేతులు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చినట్లుగా నీటిని కొంచెం సమర్పించాలి స్వామి మీద. ఆ తరువాత చేతులు కాళ్ళు కడుక్కున్న తర్వాత స్నానం సమర్పయామి అంటూ కొంచెం కొంచెం నీళ్ళు శుద్ధోదక స్నానం సమర్పయామి అనుకుంటూ నీటిని వదలాలి. ఆ తర్వాత వస్త్రం సమర్పయామి అనుకుంటూ అక్షంతలను సమర్పించాలి. ఆ తర్వాత పుష్పం గంధం సమర్పయామి అనుకుంటూ గంధాన్ని సమర్పించాలి. తర్వాత పుష్పం సమర్పయామి అనుకుంటూ పుష్పాలను అలంకరించాలి స్వామికి. ఈ విధంగా మనము అన్ని ఉపచారాలు చేసుకోవాలన్నమాట. ఆ స్వామి మనకి వచ్చి అన్ని ఉపచారాలు సేవిస్తున్నట్లుగా ఊహించుకుంటూ ప్రతిదీ మనము ఎంతో ఏకాగ్రతతో చేసుకోవాలి.
స్వామి అలంకరణ తరువాత
ధూపాన్ని చూపించాలి. ధూపం ఆగ్రాపయామి అనుకుంటూ ధూపాన్ని చూపించిన తర్వాత దీపం దర్శయామి అనుకుంటూ ఏకహారతిని చూపించుకోవాలి. ఆ తర్వాత స్వామికి నైవేద్యాన్ని సమర్పించాలి. మన దగ్గర ఏదైనా ఫలము కానీ అంటే ఫ్రూట్ కానీ ఏదైనా బెల్లం కానీ ఉంటే గుడోపహారం సమర్పయామి అనుకుంటూ సమర్పించిన తర్వాత తాంబూలం సమర్పయామి అనుకుంటూ ఏదైనా తాంబూలంలో ఉండవలసిన మన దగ్గర ఉన్న ఖర్జూరాలు కానీ అలాంటివి మనము తాంబూలం సమర్పయామి అనుకుంటూ తాంబూలాన్ని సమర్పించి దేవునికి నివేదన చేయాలి.
గణపతికి పెట్టిన నైవేద్యాన్ని
ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించిన తర్వాత గణపతిని కదిపించుకోవాలి. గణపతిని కదిపించుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని పూజను ప్రారంభించుకోవాలి.
చిన్న కలశం
లాంటి దాంట్లో నీటిని తీసుకొని దానికి గంధము బొట్లతో అలంకరించుకొని ఆ నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలను, పువ్వులను వేయాలి.
మనం తయారు చేసి పెట్టుకున్న కలశానికి కూడా పసుపు, కుంకుమ, అక్షంతలను పువ్వులతో అలంకరించుకున్న తర్వాత మీకోసము కలశం మీద చేతిని మూతగా పెట్టుకుని స్వామిని ఆహ్వానిస్తూ కలశారాధన చేసుకోవాలి. ఆ తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న కలశానికి కూడా పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ కలశంలో కూడా స్వామిని ఆహ్వానిస్తూ మనము పూజ చేయాలన్నమాట.
శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి కలశానికి, ప్రతిమకి, విగ్రహానికి అక్షతలతో, గంధముతో, పుష్పాలతో అలంకరించుకుంటూ అంగపూజను చేసుకోవాలి. ఈ అంగపూజ తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. ప్రతి నామమునికి అక్షింతలను కానీ పువ్వులను కానీ స్వామి పాదాల వద్ద సమర్పించుకుంటూ పూజను చేసుకోవాలి.
స్వామికి అష్టోత్తర నామాలతో పూజ చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి దీపాలను స్వామి ముందు వెలిగించుకోవడానికి ఈ దీప నీరాజనం కోసము ముందుగా తమలపాకుల్ని ఆసనంగా వేసి 7 తమలపాకులను తీసుకొని స్వామి ముందు ఆసనంగా వేయాలి. ఈ 7 తమలపాకుల మీద 7 ప్రమిదలను పెట్టుకొని దీపాలను వెలిగించుకోవాలి. పిండి ప్రమిదలలో మనము వేయవలసిన వస్తువులు ఆవు నెయ్యి, కొంచెం బెల్లం వేసుకొని పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఇవి మనము పూజ అనంతరము మనం ఒకటి సేవించి మిగతావన్నీ మనం అన్నీ సేవించలేము, అన్నీ తినలేము కాబట్టి ఆవులకు పెట్టినట్లయితే చాలా మంచిదంట. ఇలా చేయటం వల్ల మనకి ఉన్న ఈ శని దోషాలన్నీ తొలగిపోతాయి. అందువలన ఈ పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి ఈ పూజలో ముఖ్యంగా. చూసారా స్వామి ఈ వెలుగులో ఎంత అందంగా ఉన్నారో. ఇలా ఈ ప్రమిదలను వెలిగించుకున్న తర్వాత అష్టోత్తర శతనామావళిని, పద్మావతి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ అమ్మవారి పాదాల దగ్గర అక్షంతలను పువ్వులను వేసుకుంటూ ఆ ముగ్గురుని పూజించుకోవాలి.
లక్ష్మీ
ఆ తర్వాత ధూపం ఆగ్రాపయామి అనుకుంటూ ధూపాన్ని సమర్పించాలి. ఆ తర్వాత ఏకహారతిని చూపిస్తూ దీపం దర్శయామి అని చెప్పుకోవాలి. ఆ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న నైవేద్యాలన్నింటినీ చూపిస్తూ హారతి నీరాజనాలను ఇవ్వాలి.
ఈ శనివార వ్రతంలో
స్వామివారికి ఇష్టమైన నల్లని చిమ్మిలి ఉండలని, నల్ల ద్రాక్షలను కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా నైవేద్యం తర్వాత మనము హారతులు చూపించిన తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించాలి స్వామివారి పాదాల దగ్గర. కొంచెం అక్షంతలు తీసుకొని పువ్వును తీసుకొని మంత్రపుష్పాన్ని సమర్పించిన తర్వాత ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. స్వామివారి అమ్మవార్ల చుట్టూ మనం తిరుగుతున్నట్లుగా అనుకుంటూ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి.
ఇలా ఉదయము పూజ అనంతరము మరలా సాయంత్రం కూడా పసుపు వస్త్రాలను ధరించి పూజ సాయంత్రం పూజలో అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తరాలు, వెంకటేశ్వర అష్టోత్తరాలను చదువుకొని తర్వాత స్వామివారి వ్రతకథలను చదువుకోవాలి తప్పనిసరిగా.
చేసుకోవాలి.
ఈ వ్రతకథలు చదువుకున్న తర్వాత తల మీద అక్షంతలను వేసుకొని 7 వారాలు చేసుకున్న తర్వాత 7వ వారము మనము ఎవరైనా మంచి దంపతులను ఇంటికి ఆహ్వానించి వారిని లక్ష్మీ శ్రీనివాసులుగా భావించి వారికి అన్ని మర్యాదలు చేసి భోజనాన్ని పెట్టుకోవాలి.
పూజను పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా ఈ శనివార వ్రతం పూర్తవుతుంది.